ఇటీవల తిరుపతి లడ్డు వివాదంపై కలత చెంది ఏలూరు కత్తేపి వీధికి చెందిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద భక్తులు ప్రాయశ్చిత్త పూజలు నిర్వహించారు. 7 రకాల పువ్వులు, 7 రకాల పళ్ళు, 7 రకాల స్వీట్స్తో స్వామివారికి నైవేద్యం ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కల్తీ నెయ్యి సంఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మా మిసెస్ పేరు స్తంభన సావిత్రి. ఆమె ఒట్లూరు స్కూల్లో హెచ్ఎంగా పనిచేస్తుందండి. మేము ఈ కార్యక్రమం చేయడం గల కారణం ఏంటంటే, మేము గోవిందనామాల కార్డులు శ్రీరంగం నుంచి అయోధ్యకి వెళ్ళటానికి ప్రతి ఇంటికి మేము కార్డులు ఇచ్చామండి. వాళ్ళందరూ ఆ కార్డులు రాసి దిగ్విజయంగా పూర్తి చేసి ఆ గోవిందనామాల కార్యక్రమం గురించి ఇదో పెట్టామండి. ఇంకో కారణం ఏంటంటే, మన పెద్ద తిరుపతిలో జరిగిన లడ్డూ దాని గురించి ఆ సంతృప్తిగా అదే సంపురుషం చేయటానికి మేము 7 రకాల పళ్ళు, 7 రకాల పువ్వులు, 7 రకాల స్వీట్లు, దద్దోజనం, పులిహార, చక్కెర పొంగలి, కట్టు పొంగలి, వడ, లడ్డు, అప్పం, మీ రకరకాల పువ్వులతో రకరకాల పళ్ళుతో స్వామీజీ వారి నైవేద్యం పెడదామని అత్యంతంగా కోలాటంతో జరిగించి అత్యంత వైభోగంగా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నామండి.
నా పేరు దుడ్డు కృష్ణ అండి. మాది ఏలూరు 1 టౌన్ కత్తెపి వీధి. ఇక్కడ కత్తె వీధిలోని శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి మాసం కూడా చివరి మంగళవారం అన్నదాన కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి భక్తుల సహాయ సహకారంతో. ఇక్కడ మనకి పెద్ద తిరుపతిలో లడ్డూ ఇష్యూ విషయంలో చాలా కలత చెంది మరి ఆ స్వామివారికి ఏదో ఒకటి మనం మన వంతుగా ఎంతో కొంత సేవ చేసుకొని క్షమా ప్రార్థన చేసుకుందామని ఆ స్వామివారికి 7 రకాల పుష్పాలు, 7 రకాల పళ్ళు, ఇలా రకరకాలుగా 7 రకాలు ఇవ్వటం జరుగుతుంది. అత్యంతంగా స్వామివారికి మా మనసు అనే 7 ద్వారాలు కూడా ఆ స్వామివారికి నివేదన చేసుకుంటున్నాము. అత్యంత ఆ పరంధాముడు సర్వదా అందరినీ రక్షించాలని కోరుకుంటున్నాము. చెందిన సుదర్శన్ గారు గోవిందనామాలు శ్రీరంగం నుంచి పాదయాత్రతో అయోధ్యకి పాదయాత్ర పెట్టారు. ఆ దివ్యమైనటువంటి ఆ పాదయాత్ర భాగంలో ఈ గోవిందనామాల కార్డులు అందరికీ పంచి ఆ గోవిందనామాలు ఒక్కొక్క గోవిందనామము 108 సార్లు గోవిందనామం ఒకసారి చదివి ఒక గళ్ళో గోవింద అంటూ 465 గళ్ళల్లో గోవిందనామం రాయించారు. ఆ రకంగా ఈ గోవిందనామాలన్నీ కూడా తీసుకొని శ్రీరంగం నుంచి పాదయాత్రతో మనకి అయోధ్యకు చేరుతున్నారు. మరి ఈ రకంగా పరంధాముడు మనల్ని కూడా అనుగ్రహించినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరి అందరూ కూడా ఎవరికైనా సరే భగవంతుడు భక్తి అనేది ఎక్కడైతే ఉంటుందో వాళ్ళలో ఉన్న కలి కల్మష దోషాలన్నీ నశించిపోతాయి. ఎప్పుడు మన మనసు అనే దాన్ని నిర్మలంగా భగవంతునికి మనము ఎప్పుడైతే ఆయన పాదాల చెంత అర్పించి ఉపక్రమించి మనం ఆ స్వామి చెంతన మనం అర్పిస్తామో అప్పుడే మనకి నిజమైన ముక్తి, మోక్ష, కైవల్యం అనేది దక్కుతాయి. ఆ రకంగా మనం ఆ పరంధాముని సేవలో సర్వదా తరించాలని, లోక కళ్యాణం జరగాలని, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ఆ స్వామివారికి మంగళం చెప్తూ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు చంద్రశేఖర్, భార్య పద్మావతి, పిండిమర్ సందులో ఉంటాం. మేము ఈ గోవిందనామాల కార్డులు 1000 కార్డులు ప్రింట్ చేయించి అందరికీ ఇచ్చి గోవిందనామాలు రాయించాము. ఆ సందర్భంగా ఈ రోజున తమ్మన కృష్ణ గారి సారథ్యంలో పూజలు జరగడం జరిగింది. పూజ చేయడం జరుగుతుంది. అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఆ దేవుడిని నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి కష్టాలు కలగవని విశ్వసిస్తూ ఓం నమో వెంకటేశాయ.